అందరికీ నమస్కారం అండి. Story Book ఛానల్కి స్వాగతం. ఈరోజు నేను మీకు వినిపించబోతున్న కథ నిర్ణయం. సమయం సాయంత్రం 4 గంటలు దాటింది. మెల్లమెల్లగా సూర్యుడు అలసిపోతూ పడమటి దిక్కుకు వాలిపోతున్నాడు. రోజులాగానే సాయంత్రం వాకింగ్ కోసం పార్వతమ్మ గారు తమ ఇంటి దగ్గరలో ఉన్న పార్కులోకి వెళ్ళింది. ఆ రోజు ఎందుకో తన స్నేహితులెవ్వరూ వాకింగ్కి రాలేదు. కాసేపు వాకింగ్ చేసిన తర్వాత తన మనసంతా గందరగోళంగా ఉండటంతో ఇంక వాకింగ్ చెయ్యాలనిపించక పార్కులోని బెంచ్ మీద కూర్చుంది. అక్కడే దగ్గరలో ఆడుకుంటున్న పిల్లల్ని చూస్తూ చాలాసేపలా ఉండిపోయింది. చెల్లెమ్మ పడిపోతావు, జాగ్రత్త, చిన్నగా చిన్నగా పరిగెత్తు అంటున్న పిల్లాడి అరుపులకి ఉలిక్కిపడి వారి వైపు చూసింది. చెల్లెల్ని ఎంతో ప్రేమగా ఆడిస్తున్న అన్నయ్యను చూడగానే మనసు మెల్లమెల్లగా గతస్మృతుల వైపు పరుగులు తీసింది. వెంటనే 60 ఏళ్లు వెనక్కి వెళ్ళిపోయింది పార్వతమ్మ. పార్వతమ్మ గారి తల్లి జయమ్మ గారు పురిటి నొప్పులతో బాధపడుతున్నారు. అదే సమయంలో తండ్రి నాగేశ్వరరావు గారు కంగారుగా అటు ఇటు తిరుగుతున్నారు. మనసులోనే దేవుణ్ణి ప్రార్థిస్తున్నారు. అప్పటికే నాగేశ్వరరావు జయమ్మ గార్లకి ముగ్గురు మగపిల్లలున్నారు. భగవంతుడా, ఈసారైనా నాకు ఒక్క ఆడపిల్లని దయచేయి, మా ఇంటికి మహాలక్ష్మినివ్వు, మా అమ్మని మళ్ళీ నాకు తిరిగివ్వు భగవంతుడా అనుకుంటూ మనసులోనే దేవుణ్ణి ప్రార్థిస్తూ కంగారుగా తిరుగుతూనే ఉన్నారు నాగేశ్వరరావు గారు. కాసేపటికి మంత్రసాని లోపల నుంచి పరిగెత్తుకుంటూ వచ్చి, ఆడపిల్ల పుట్టింది, మీకు మహాలక్ష్మి పుట్టింది అని చెప్పింది. ఆనందంతో ఉక్కిరి బిక్కిరైపోయారు నాగేశ్వరరావు గారు. వాళ్ళ అమ్మే పుట్టింది అనుకొని పార్వతమ్మ అని పేరు పెట్టారు. జయమ్మ, నాగేశ్వరరావు గారు, ముగ్గురు అన్నయ్యలు ఎంతో అల్లారు ముద్దుగా కాలు కింద పెట్టనీయకుండా పార్వతమ్మ గారిని పెంచారు. పార్వతమ్మ గారు ఏదైనా అడగడమే ఆలస్యం, అందరూ అగ్గగ్గలాడిపోయేవారు ఆమె అడిగింది తెచ్చిచ్చే వరకు. డబ్బుకు కొదవలేని సంపన్న కుటుంబం, ముగ్గురు అన్నదమ్ముల మధ్యలో ఒక్కగానొక్క ఆడపిల్ల, అమ్మ కంటే మిన్నగా చూసుకునే వదినలు. చూస్తూ ఉండగానే పార్వతమ్మకి పెళ్ళేడొచ్చేసింది. పెళ్లి సంబంధాల వేటలో ఉన్న నాగేశ్వరరావు గారికి పెళ్లిళ్ల పేరయ్య ద్వారా వచ్చింది ఈశ్వర్ వాళ్ల సంబంధం. ఈశ్వర్ చేసే గవర్నమెంట్ ఉద్యోగం, వారి కుటుంబం, వారి ఆస్తిపాస్తులు చూసి నాగేశ్వరరావు గారు పార్వతమ్మకి అదే అనువైన సంబంధం అని భావించారు. పెళ్లి చూపులు ఏర్పాటు చేశారు. పార్వతమ్మకి ఈశ్వర్ నచ్చడం, ఈశ్వర్కి పార్వతమ్మ నచ్చడం జరిగిపోయాయి. అంగరంగ వైభవంగా పార్వతమ్మ ఈశ్వర్ల పెళ్లి జరిగిపోయింది. ఈశ్వర్కి భార్య అంటే ప్రాణం. పార్వతమ్మకి పుట్టింటి వాళ్ళని మర్చిపోవడానికి ఎక్కువ సమయమేం పట్టలేదు. పుట్టింట్లో అన్నయ్యలు, తల్లిదండ్రులు చూపించే ప్రేమకి రెట్టింపు ప్రేమ చూపించసాగాడు ఈశ్వర్.
అత్తామామల ఆదరాభిమానాలు, భర్త చూపించే ప్రేమతో పార్వతమ్మ ఉక్కిరిబిక్కిరవ్వసాగింది. సంవత్సరం తిరిగేలోపే పార్వతమ్మ నెల తప్పింది అన్న విషయం ఆ కుటుంబాన్ని ఇంకా సంతోషంలో ముంచెత్తింది. అత్తగారు పార్వతమ్మని కాలు కింద పెట్టనివ్వకుండా చూసుకుంటున్నారు. కాలచక్రంలో మరో 9 నెలలు దొర్లిపోయాయి. పార్వతమ్మ పండంటి మగబిడ్డకు జన్మనిచ్చింది. పుట్టింటి వాళ్ళు అందర్నీ పిలిచి బారసాల గ్రాండ్గా జరిపించారు. బాబుకి ప్రవీణ్ అని పేరు పెట్టారు. జీవితం సజావుగా నడుస్తుంది. ప్రవీణ్కి 3 సంవత్సరాల వయసు వచ్చేసరికి విధికి కన్ను కుట్టిందో, దేవుడే పార్వతమ్మను చిన్న చూపు చూశాడో తెలియదు కానీ ఆఫీస్ నుంచి స్కూటర్ మీద ఇంటికి తిరిగొస్తున్న ఈశ్వర్కి యాక్సిడెంట్ అయ్యి అక్కడికక్కడే పార్వతమ్మ గారిని శాశ్వతంగా విడిచిపెట్టి వెళ్ళిపోయాడు. భర్త ఎడబాటును పార్వతమ్మ తట్టుకోలేకపోయింది. చేతిలో చంటి బిడ్డతో దిక్కుతోచని స్థితిలో శూన్యంలోకి చూస్తూ మనుషులెవ్వరికీ ముఖం చూపించలేకపోయింది. తన గదిలోంచి బయటికి రావడమే మానేసింది. అప్పటి వరకు నెత్తి మీద పెట్టి చూసుకున్న అత్తామామలు శనిదేవత అంటూ ఈసడించుకోవడం మొదలుపెట్టారు. ఆ ఇంట్లో ఆదరించే దిక్కు లేదు, ఓదార్చే మనిషి లేరు. తలచెడి పుట్టింటికి వెళ్ళలేక అవమానాల్ని నిందల్ని దిగమింగుతూ అత్తవారింట్లోనే పడుంది పార్వతమ్మ. ప్రవీణ్కి 6 సంవత్సరాలు వచ్చాయి. స్కూల్లో జాయిన్ చేయాలని మామగారిని అడిగింది. ఈ శనిగాడికి మళ్ళీ స్కూల్ ఒకటా, పనిలో పెడితే 10 రూపాయలన్నా వస్తాయి అన్న మామగారి మాటలకి చురుక్కున చూసింది పార్వతమ్మ. ఆ క్షణమే నిర్ణయించుకుంది, భర్తకొచ్చే పెన్షన్తో తను తిన్నా తినకపోయినా కొడుకును బాగా చదివించుకోవాలి అని. అనుకున్నదే తడవుగా ప్రవీణ్ని తీసుకుని ఆ ఇంటి నుంచి బయటకు వచ్చేసింది. పక్కనే ఉన్న టౌన్లో చిన్న రేకుల గది అద్దెకి తీసుకుని తనకు చేతనైన పని చేసుకుంటూ పెన్షన్ డబ్బులతో ప్రవీణ్ని చదివించడం మొదలుపెట్టింది. తండ్రి లేని లోటు ఏనాడు తెలియనివ్వకుండా ప్రవీణ్ కోరిందల్లా ఇస్తూ మంచి స్కూల్లో జాయిన్ చేసింది. ప్రవీణ్ కూడా తల్లి కష్టాన్ని గుర్తించి అనవసరపు ఖర్చుల జోలికి వెళ్లకుండా బుద్ధిగా చదువుకున్నాడు. చూస్తుండగానే ప్రవీణ్ డిగ్రీ చదువు పూర్తయింది. మంచి కంపెనీలో ఉద్యోగం కూడా దొరికింది. ఆ రోజు పార్వతమ్మ ఆనందానికి అవధులే లేవు. పార్వతమ్మ పడిన కష్టం ఫలించినందుకు పార్వతమ్మ, ప్రవీణ్ ఎంతో ఆనందించారు. ఎన్నో రోజుల ఉపవాసం తర్వాత పంచభక్ష పరమాన్నాలున్న విస్తరి ముందు కూర్చున్నట్టు ఆనందంతో పార్వతమ్మ కడుపంతా నిండిపోయింది. ఇక పార్వతమ్మ ప్రవీణ్కి పెళ్లి ప్రయత్నాలు కూడా మొదలుపెట్టింది. ఇన్ని రోజులు పార్వతమ్మ వైపు కనీసం తొంగి కూడా చూడని అత్తామామలు, ఆడపడుచు ప్రవీణ్కి ఉద్యోగం వచ్చిందని తెలియగానే పార్వతమ్మ దగ్గరకు వచ్చారు. తన కూతురు స్వాతిని ప్రవీణ్కి చేసుకోమని పార్వతమ్మని బలవంతం పెట్టింది ఆడపడుచు. పార్వతమ్మ ఏమీ మాట్లాడలేదు, మౌనంగా మనసులోనే నవ్వుకుంది. ప్రవీణ్ హైదరాబాదులో ఉద్యోగంలో చేరిన ఒక నెలకి ఆ అద్దిల్లు ఖాళీ చేయించేసి పార్వతమ్మ గారిని కూడా హైదరాబాద్ తీసుకెళ్లిపోయాడు. అక్కడ డబుల్ బెడ్రూమ్ ఇల్లు అద్దెకు తీసుకున్నాడు. కావలసిన చిన్న చిన్న సామాన్లన్నీ కొనుక్కున్నాడు. హైదరాబాద్ వెళ్ళాక కూడా పార్వతమ్మ ఆడపడుచు పార్వతమ్మ గారి దగ్గరకు వచ్చి, వదినా, నా కూతురైతే మేనత్తవి కాబట్టి నిన్ను బాగా చూసుకుంటుంది. బయట వాళ్ళు ఎలాగైనా బయట వాళ్లే కదా, నా కూతుర్ని చేసుకో వదినా ప్రవీణ్కి అని అడిగింది. కానీ పార్వతమ్మకి కష్టకాలంలో తన్ని వదిలేసిన వాళ్లతో సంబంధం కలుపుకోవాలని అస్సలు అనిపించలేదు. ప్రవీణ్ మాత్రం తన పెళ్లి బాధ్యత మొత్తం తల్లికే వదిలేశాడు. అంతా నీ ఇష్టం అమ్మా, నువ్వు ఎవరిని చేసుకోమంటే వాళ్ళని చేసుకుంటాను, నీకు నచ్చితే నాకు నచ్చినట్టే అని చెప్పాడు. ఇక ఆలస్యం చేయలేదు పార్వతమ్మ. ఎప్పటినుంచో ఆమె దృష్టి దివ్య మీదుంది. తన చిన్ననాటి స్నేహితురాలు జానకికి కూతురు దివ్య. విధి తనని వెక్కిరించినప్పుడు కొందరిలాగా తగిన శాస్తి జరిగిందనుకోకుండా తన్ని ఓదార్చడానికి వచ్చింది జానకి. కన్నీళ్లు పెట్టుకుంది. తను కోలుకుని ముందడుగు వేయడానికి ధైర్యం చెప్పింది. తర్వాత 1-2 సార్లు తల్లితో పాటు వచ్చిన దివ్య పార్వతమ్మకి చాలా నచ్చింది. ఒద్దికైన పిల్ల, పైగా స్నేహితురాలి కూతురు. వెంటనే పార్వతమ్మ జానకికి ఫోన్ చేసింది. పార్వతమ్మ సంబంధం కలుపుకుంటామనగానే జానకి కొంచెం కంగారు పడింది. మీకు తోగగలమా అంది. నా కొడుకు కాళ్ళు కడిగి నీ కూతుర్ని కన్యాదానం చెయ్యి చాలు, మిగతావన్నీ నేను చూసుకుంటాను అంది పార్వతమ్మ. అనుకున్నదే తడవుగా ఒక శుభముహూర్తాన ప్రవీణ్ దివ్య పెళ్లి అట్టహాసంగా జరిగిపోయింది. దివ్య కొత్త కోడలిగా ఆ ఇంట్లో అడుగుపెట్టింది. పార్వతమ్మ మాత్రం దివ్యని కూడా కూతుర్లాగానే భావించింది. దివ్య కూడా తనని అత్తగారిలా కాకుండా అమ్మలాగానే భావించాలని కోరుకుంది, భావిస్తుందని కూడా ఆశించింది కూడా. కానీ రాను రాను దివ్య ప్రవర్తనలో ఏదో మార్పు కనిపించసాగింది. అది తన దృష్టిలోపమని మనసుకు సర్ది చెప్పుకుంది పార్వతమ్మ. కానీ కొడుకున్నంతసేపు ఎంతో ప్రేమగా తేనెలులికేలా మాట్లాడుతుంది కోడలు. కొడుకు ఆఫీస్కు వెళ్ళాక తనలో నుంచి ఒక అపరిచితురాలు నిద్రలేస్తుంది. అత్తగారి మీద అజమాయిషీ చేస్తుంది. ఇంట్లో పనులన్నీ లౌక్యంగా చెప్పి చేయించుకుంటుంది. మీ అబ్బాయికి మీరు వంట చేస్తేనే ఇష్టం అత్తయ్య గారు. పొద్దున్నుంచి ఆఫీసులో అలసిపోయి ఇంటికొస్తారు. అలవాటైన వంట రుచి మారిపోతే ఇబ్బంది పడిపోతారు అని చెప్పి అత్తగారిని పర్మనెంట్ వంట మనిషిని చేసేసింది. పని మనిషి గిన్నెలు సరిగ్గా కడగడం లేదని పార్వతమ్మ పోట్లాడితే ఆ పని మనిషిని కూడా మాన్పించేసి ఇంటి పని బాధ్యత కూడా ఆమెకే అప్పచెప్పేసింది. పార్వతమ్మ మౌనంగా పనులన్నీ చేసుకుంటూ పోతుంది. తనకొచ్చే పెన్షన్ డబ్బులు కూడా ఇంటి ఖర్చులని, షాపింగ్లకని లౌక్యంగా మాటలు చెప్పి లాగేసుకుంటుంది దివ్య.
పార్వతమ్మ అన్నింటినీ ఎలాగో భరించింది. కానీ దివ్య ప్రవీణ్కి తనకి అడ్డుగోడ కడుతుందన్న విషయం గమనించి పార్వతమ్మ భరించలేకపోయింది. ఒకరోజు అనుకోకుండా కొడుకు కోడలి గదిలో సంభాషణ విని హతాశురాలైంది పార్వతమ్మ. ఏంటి దివ్య, చాలా నీరసంగా కనిపిస్తున్నావు అని అడుగుతున్నాడు ప్రవీణ్. ఏం చెప్పమంటారండి, పని మనిషేమో మానేసింది, ఇంటి పని వంట పనితో రోజంతా సతమతమైపోతున్నాను అని చెబుతుంది దివ్య. అదేంటి, పనులన్నీ నువ్వు ఒక్కదానివే చేసుకోకపోతే మా అమ్మని హెల్ప్ చేయమని అడగొచ్చు కదా అంటున్నాడు ప్రవీణ్. అయ్యో, అత్తగారిని హెల్ప్ చేయమని అడగాలా? మంచి విషయమే చెప్పారు. ఉదయం టిఫిన్ దగ్గర నుంచి భోజనం వరకు, సాయంత్రం టీతో సహా అన్నీ అత్తగారు తన గదిలోకే తెచ్చేవమని, తను రెస్ట్ తీసుకుంటానని ఆల్రెడీ నాకు ఆర్డర్లు వేసేశారు. ఎప్పుడు చూడు ఆ భగవద్గీత పుస్తకం చదువుకుంటూ ఉంటారు. ఇక ఆమెను ఏమని హెల్ప్ అడగమంటారు? అరే దివ్య, నువ్వేం ఫీల్ అవ్వకు, అమ్మతో నేను చెప్తాను ఇంటి పనుల్లో నీకు సహాయం చేయమని. కోడలొచ్చాక అమ్మ ఇంతలా మారిపోతుందని నేను అస్సలు అనుకోలేదు. అత్తగారి హోదా వెలగబెట్టాలని చూస్తున్నట్టుగా అనిపిస్తోంది. మా అమ్మ ప్రవర్తన మారిపోయినట్టుంది. నేను తనతో మాట్లాడతానులే అన్నాడు ప్రవీణ్. ఈ మాటలు విన్న పార్వతమ్మ గారికి కాళ్ల కింద భూమి కంపించినట్టయింది. ఔరా, కోడలు లౌక్యంగా ఇంట్లో పనులన్నీ నాతో చేయించడమే కాకుండా నా కొడుకు దగ్గర నన్ను కూర్చోబెట్టి సేవలు చేస్తున్నట్టుగా మాట్లాడుతుందా అనుకుంది. కానీ కోడల్ని ఏమైనా అడగాలని గాని కొడుకుతో ఏమైనా చెప్పాలని గాని అనిపించలేదు ఆవిడికి. ఒక వారం రోజులు గడిచేసరికి ఆ రోజు హైదరాబాదులోనే ఉంటున్న తన ఫ్రెండ్స్ ఒక నలుగురు దివ్యని కలవడానికి వచ్చారు. ఇంట్లో అన్నీ తానే పనులు చేసుకుంటూ పోతున్న పార్వతమ్మని చూసి, మీ పని మనిషి భలే అన్ని పనులు చక్కగా చేసేస్తుంది, ఎక్కడ దొరికింది మీకు ఈ పని మనిషి, ఊరు నుంచి తెచ్చుకున్నారా అని అడిగింది ఒక స్నేహితురాలు. ఆ అవునవును, మా ఊరు నుంచి మా అత్తగారు పంపించారు, నాకు తోడుగా ఉంటుందని. ఇంట్లో పనులన్నీ చాలా బాగా చేస్తుంది ఈ పని మనిషి, వంట కూడా చాలా బాగా చేస్తుంది, ఇంట్లో పనులు కూడా పేరు పెట్టే పని లేకుండా చేసి పెడుతుంది అని చెప్తుంది దివ్య. నేను మా ఆయన ఉద్యోగాలకు వెళతాం కదా, మాకు కూడా ఇలా ఒక నమ్మకమైన పని మనిషి దొరికితే చూసి పెట్టమని మీ అత్తగారికి కొంచెం చెప్పవే దివ్య అంటుంది ఆ స్నేహితురాలు. అప్పుడే బయట పెరట్లో ఆరేసిన బట్టలు మడిచి ఇంట్లోకి తెస్తున్న పార్వతమ్మ ఆ మాటలు విని కంగు తింది. అప్పటికి మౌనంగా తన గదిలోకి వెళ్ళిపోయింది. కోడలి స్నేహితులు వెళ్ళిపోయాక కోడల్ని డైరెక్ట్గానే అడిగేసింది, నేను ఈ ఇంటికి పని మనిషినా వంట మనిషినా? నేను ఎలా కనిపిస్తున్నాను నీకు? నేను నీ అత్తగారిని అని కోపంగా అరిచింది పార్వతమ్మ. అవునా, మీరు నా అత్తగారా? అసలు మీరు ఎలా కనిపిస్తున్నారో ఒక్కసారి అద్దంలో చూసుకోండి, మీరు కట్టుకున్న చీరను చూసుకోండి. మిమ్మల్ని చూసి ఎవరైనా పని మనిషి అనుకోక మా అత్తగారు అని అనుకుంటానని మీరు అనుకుంటున్నారా అని పెడసరంగా సమాధానం చెప్పింది. లెక్కలేనట్టు మాట్లాడడమే కాకుండా సాయంత్రం ఆయన ఆఫీస్ నుంచి వచ్చాక ఇప్పుడు జరిగిందంతా చెప్పారో జాగ్రత్త అని వార్నింగ్ కూడా ఇచ్చింది. పార్వతమ్మకి పట్టరాని దుఃఖం పొంగుకొచ్చింది. ఆ ఇంట్లో ఉండలేక పార్కులోకి వచ్చేసింది. పార్కులో ఎంతసేపు అలా కూర్చుండిపోయిందో తనకే తెలియదు. అమ్మా, ఇక్కడున్నావేంటి? ఇంత పొద్దుపోయింది, ఇంకా ఇంటికి రాలేదు, ఇక్కడేం చేస్తున్నావమ్మా అని ప్రవీణ్ మీద చెయ్యేసి కుదిపించటంతో ఈ లోకంలోకొచ్చింది పార్వతమ్మ. గతమంతా కలలాగా చెదిరిపోయింది. ఇంటికి వెళదాం పదమ్మా అని ప్రవీణ్ తల్లి భుజాల మీద చేతులు వేసి నడిపించుకుంటూ ఇంటికి తీసుకెళ్తున్నాడు. మీ నాన్నగారు గుర్తొచ్చారా? ఆలోచిస్తూ ఇక్కడే కూర్చుండిపోయాను, చాలా ఆలస్యం అయిపోయినట్టుంది కదా అంటున్నారు పార్వతమ్మ గారు. కానీ పార్వతమ్మ మనసు మాత్రం మనసులో లేదు. గుమ్మంలోనే పార్వతమ్మను చూసిన దివ్య పెద్ద పెద్దగా అరవడం మొదలుపెట్టింది. అయిపోయాయా మీ రాచకార్యాలు? పార్కులో మీ స్నేహితులందరికీ నేను గయ్యాళిలాగా మీ మీద అధికారం చలాయిస్తున్నానని చాడీలు చెప్పొస్తున్నారా? ఎంతమందికి చెప్పారేమి ఇవాళ? టైం సరిపోయినట్టు లేదు అని అరుస్తుంది దివ్య. ఆ అరుపులు విన్న పార్వతమ్మకి మతిపోయినట్టు అనిపించింది. ప్రవీణ్ ఏమైనా దివ్యని అడ్డుకుంటాడేమో అన్నట్టు ప్రవీణ్ వైపు చూశారు పార్వతమ్మ గారు. కానీ ప్రవీణ్, ఏంటమ్మా ఇది? మా పెళ్ళైన దగ్గర నుంచి చూస్తున్నాను, దివ్య నిన్ను ఎంత జాగ్రత్తగా చూసుకుంటుంది, నీకు ఎలా సేవలు చేస్తుంది, కూతురు కన్నా ప్రేమగా నిన్ను చూసుకుంటుంది. దివ్య మీద లేనిపోనివి నువ్వు అందరికీ చెప్తున్నావా? నేను ఇప్పటికీ నమ్మలేకపోతున్నాను అంటున్నాడు ప్రవీణ్. కోడలు వేసిన నిందల కన్నా కొడుకు మాటలకి పార్వతమ్మకి ఏడుపు తన్నుకొచ్చింది. అసలు ఏం జరిగిందో కూడా తెలుసుకోకుండా భార్య చెప్పిన మాటల్నే నమ్మి తల్లిని నిందిస్తున్న కొడుకు వైపు బాధగా భారంగా చూసింది పార్వతమ్మ. ఏడుస్తూ తన గదిలోకి వెళ్ళిపోయింది. హాల్లో దివ్య అరుపులు ఇంకా పెద్ద పెద్దగా వినిపిస్తూనే ఉన్నాయి. అయ్యిందేదో అయిపోయింది దివ్య, ఇక వదిలేసేయి, ఎందుకలా అరుస్తున్నావు? మీ అమ్మే అనుకుని ఊరుకో దివ్య అంటున్నాడు ప్రవీణ్. అనుకున్నానండి, ఇప్పటిదాకా అలాగే అనుకున్నాను. మా అమ్మ కంటే ఎక్కువగా చూసుకున్నాను అత్తయ్య గారిని. కానీ ఆవిడేం చేశారో మీరే చూస్తున్నారుగా. ఇక నా వల్ల కానే కాదు. ఇక ఈ ఇంట్లో నేనైనా ఉండాలి, మీ అమ్మగారైనా ఉండాలి. ఏ విషయం ఈ రోజే తేలిపోవాలి అని అరుస్తుంది దివ్య. రేపే మీ అమ్మగారిని ఇంట్లో నుంచి బయటకు పంపించేయండి అని చెబుతుంది. ఆ మాటలకి దివ్య చెంప పగలగొడతాడు ప్రవీణ్ అనుకుంది పార్వతమ్మ. కానీ అలాంటిది ఏమీ జరగలేదు. ప్రవీణ్ భార్య ప్రతిపాదనని ఆమోదిస్తున్నట్టుగానే మాట్లాడుతున్నాడు. ఇక పార్వతమ్మ తట్టుకోలేకపోయింది.
మా అత్తామామలు అన్నట్టుగానే నేను నిజంగానే నష్టజాతకురాలను అనుకుంటా. ఎంతో ప్రేమించే భర్తని పోగొట్టుకున్నాను. ఇప్పుడు నా కన్న కొడుకు కోడలు కూడా నన్ను అసహించుకుంటున్నారు అనుకుంటూ పొంగి వస్తున్న దుఃఖాన్ని కంట్రోల్ చేసుకుంటూ వెంటనే తన బట్టలు, తనకి కావలసిన సామాన్లు ఒక బ్యాగులో సర్దుకుంది. రాత్రి భోజనం చెయ్యాలని అనిపించలేదు. కొడుకు గాని కోడలు గాని భోజనం చేయమని అడగనే లేదు. ఎప్పుడు బయటకు వెళ్ళిపోయిందో తెలియదు. పొద్దున్నే కొడుకు కోడలు లేచేసరికి పార్వతమ్మ గారి ఇంట్లో లేరు. గది తలుపులు మూసే ఉన్నాయి. ఎంతసేపటికి పార్వతమ్మ బయటికి రాకపోవడంతో దివ్య గది తలుపులు తెరిచింది. పార్వతమ్మ గారు గదిలో లేరు. వెంటనే దివ్య ప్రవీణ్ని పిలిచింది. పార్వతమ్మ గారి గదిలో కబ్బోర్డ్లు కూడా ఓపెన్ చేసి ఉన్నాయి. అందులో పార్వతమ్మ గారి బట్టలు ఏవీ లేవు, ఖాళీగా ఉంది. దివ్యకి ప్రవీణ్కి మెల్లమెల్లగా విషయం అర్థం అవుతుంది. ఇంతలోనే ప్రవీణ్ చూపు టీపై మీద ఉన్న రెపరెపలాడుతున్న పేపర్ మీద పడింది. ప్రవీణ్ వెంటనే దాన్ని తీసుకుని చదవడం ప్రారంభించాడు. ప్రియమైన ప్రవీణ్కు, నేను ఇంట్లో నుంచి వెళ్ళిపోతున్నాను. నాకు ఒంటరితనం కొత్త ఏమీ కాదు. మీ నాన్నగారు మనల్ని విడిచిపెట్టి వెళ్ళిపోయాక నీ చదువు కోసం మీ నాన్నమ్మ తాతయ్యల నుంచి దూరంగా బయటకొచ్చి ఒంటరిగానే గడిపాను. ఒక పూట తిని ఒక పూట పస్తులుండి నిన్ను చదివించి ప్రయోజకుణ్ణి చేశాను. ఇప్పుడు మీ అమ్మ నీకు బరువైపోయింది. నన్ను ఆ ఇంటి నుంచి పంపించేయాలని ఆలోచిస్తున్నారు మీరిద్దరూ. మీకు ఆ శ్రమ అక్కర్లేదు. నేనే ఇంట్లో నుంచి వెళ్ళిపోతున్నాను. ఇంకెప్పుడు ఎలాంటి పరిస్థితుల్లోనూ మీ ఇంటికి తిరిగి రాను. మీరు సంతోషంగా ఉండొచ్చు. ఇట్లు మీ అమ్మ. ఉత్తరం చదవడం పూర్తవగానే ప్రవీణ్ కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. అమ్మయ్యా, ఈవిడ గారి పీడ విరగడయింది అనుకుంది దివ్య. పార్వతమ్మ పెన్షన్ డబ్బులు కూడా కోడలు అడిగిన వెంటనే ఇచ్చేయడం వల్ల ఆవిడ దగ్గర ఎక్కువగా డబ్బులు లేవు. ఉన్న కొంత డబ్బుతో ఏం చేయాలో అర్థం కాక బస్టాండ్లో బెంచ్ మీద కూర్చుని ఆలోచిస్తూ ఉంది పార్వతమ్మ. చాలాసేపు అలా కూర్చున్న తర్వాత తన పుట్టింటికి వెళ్లాలని నిర్ణయం తీసుకుంది. వెంటనే బస్ ఎక్కింది. తర్వాత అన్నయ్యలకు ఫోన్ చేసి తను చిన్నప్పుడు అమ్మా నాన్నలతో ఉన్న ఇంటికి చేరుకుంది. తల్లిదండ్రులు చనిపోయాక తన అన్నయ్యలు ముగ్గురు వారి వారి వ్యాపారాల నిమిత్తం పక్కనే ఉన్న టౌన్కి షిఫ్ట్ అయిపోయారు. ప్రస్తుతానికి ఆ ఇంట్లో ఎవ్వరూ ఉండడం లేదు. తన తల్లిదండ్రులు బ్రతికున్నప్పుడు బయటికి ఎక్కడికన్నా వెళ్లాల్సి వస్తే ఇంటికి తాళం వేసి పూల కుండీలో పెట్టేవాళ్ళ ఆ తాళాన్ని. పార్వతమ్మ గారు వాళ్ళింటికి చేరుకోగానే అలవాటుగా తాళం కోసం పూల కుండీలో వెతికారు. తాళం అక్కడే ఉంది. ఆ తాళంతో ఇంటి లాక్ ఓపెన్ చేశారు. లోపలికి వెళ్లారు. ఆ ఇల్లంతా ఎన్నో రోజులుగా ఎవ్వరూ లేకపోవడంతో దుమ్ము పట్టిపోయింది. ఇంటి పైకప్పంతా బూజు పట్టుంది. వెంటనే పార్వతమ్మ గారు చీర కొంగు నడుముకు బిగించి ఆ ఇల్లంతా శుభ్రం చేశారు. వసారాలో మంచం వేసుకొని కూర్చున్న పార్వతమ్మ గారికి తన బాల్య స్మృతులన్నీ జ్ఞాపకానికి వచ్చాయి. ఆ తర్వాత కాసేపటికి అన్నయ్యలు వదినలు అందరూ ఆ ఇంటికి చేరుకున్నారు.
పార్వతమ్మ గారు గత కొంతకాలంగా తన కొడుకు ఇంట్లో జరుగుతున్న పరిస్థితులన్నీ అన్నయ్యలకు వివరించి చెప్పారు. ఎంతో అల్లారు ముద్దుగా పెంచుకున్న చెల్లెలు ఎలాంటి పరిస్థితుల్లో ఉందో అని అన్నయ్యలు ముగ్గురు ఎంతగానో బాధపడ్డారు. వదినలు పార్వతమ్మ గారిని దగ్గరకు తీసుకుని ఓదార్చారు. అన్నయ్యలు ముగ్గురు పార్వతమ్మ గారిని తమ ఇంటికి రమ్మన్నారు. కానీ అన్నయ్యలందరూ తమ కొడుకు కోడళ్లతో కలిసి ఉంటున్నారు. అందువల్ల పార్వతమ్మ గారు తన అన్నయ్యలతో కలిసి వెళ్ళడానికి నిరాకరించారు. పార్వతమ్మ గారికి పెళ్లి సమయంలో కట్నంగా 5 ఎకరాల భూమినిచ్చారు తల్లిదండ్రులు. ఆ భూమి అన్నయ్యలు కౌలుకిచ్చి ప్రతి సంవత్సరం పార్వతమ్మ గారికి ఆ డబ్బులు పంపించేవారు. అవే తన కొడుకు చదువుకు ఎంతగానో ఉపయోగపడేవి. కొడుకు పెళ్ళైన దగ్గర నుంచి కోడలి ఆడంబరాలకు ఖర్చయిపోవడం మొదలయ్యాయి. అన్నయ్యల ముగ్గురు, పార్వతి నువ్వు మాతో రావడానికి ఒప్పుకోవడం లేదు కాబట్టి నువ్వు మన ఇంట్లోనే ఉండు, ఆ 5 ఎకరాల మీద వచ్చే కౌలు నీకే తెచ్చిస్తాం, నీకెలాగూ పెన్షన్ డబ్బులు వస్తాయి, ఇక నువ్వు హాయిగా నిశ్చింతగా బతకొచ్చు, ఇంకా ఏదైనా కావాల్సి వస్తే మేము చూసుకుంటాం అని చెప్పి ప్రతి నెల వచ్చి నిన్ను చూసెళ్తూ ఉంటాం అని కొంత డబ్బు పార్వతమ్మ గారి చేతిలో పెట్టి అన్నయ్యలు వదినలు అక్కడి నుంచి వెళ్ళిపోయారు. తన భర్త చనిపోయాక ప్రవీణ్ని చదివించడం కోసం పార్వతమ్మ గారు మెషిన్ కుట్టేవాళ్ళు. పార్వతమ్మ గారు బాగా ఆలోచించి అన్నయ్యలు వదినలు ఇచ్చిన డబ్బుతో ఒక కుట్టు మిషన్ కొన్నారు. తర్వాత రోజు చుట్టుపక్కల వారికి తనని తాను పరిచయం చేసుకుని తన కుట్టు పని గురించి వివరించి చెప్పారు. మెల్లమెల్లగా చాలా మంది తమ బట్టలు కుట్టమని పార్వతమ్మ గారికి ఇచ్చేవారు. అలా చాలా మంది ఆడవాళ్లు పార్వతమ్మ గారికి పరిచయం అయ్యారు. ఒక్కొక్కరిది ఒక్కొక్క కష్టం. భర్త చనిపోయి ఒంటరి జీవితం గడుపుతున్న ఆడవాళ్ళు, బిడ్డల చేత నిర్లక్ష్యం చేయబడి పనికిరాని పాత సామాన్లల్లా విసిరివేయబడి వేరే గతి లేక పిల్లలకి ఇష్టం లేకపోయినా సరే ఆ ఇంట్లోనే ఏదో ఒక మూలన తలదాచుకుంటున్న తల్లులు, పిల్లల్ని చదివించే ఆర్థిక స్తోమత లేని నిస్సహాయులు, ఎన్నో సమస్యలు తన కళ్ళ ముందుకొచ్చాయి. వాళ్ళందరికీ ఎలాగైనా సహాయం చెయ్యాలి అని పార్వతమ్మ గారి మనసు తప్పించిపోతూ ఉండేది. కానీ ఎలా చెయ్యాలి? కుట్టు మిషన్ మీద తనకొచ్చే ఆదాయం చాలా తక్కువ. పొలం కవులు, పెన్షను ఇవన్నీ కలుపుకుంటేనే తనకి రోజులు గడుస్తాయి. ఎంత చెయ్యాలనున్నా ఏమీ చెయ్యలేని నిస్సహాయత. అలాంటి సమయంలో రియల్ ఎస్టేట్ వాళ్ళు ఆ ఊర్లో ఒక వెంచర్ స్టార్ట్ చేశారు. తనకి తల్లిదండ్రులు ఇచ్చిన 5 ఎకరాలు ఒక్కో ఎకరం ₹1 కోటి, మొత్తం 5 కోట్ల ధర పలకడంతో దాన్ని అమ్మేశారు పార్వతమ్మ గారు. తన భర్త ఈశ్వర్ గారి పేరుతో ఒక ట్రస్ట్ని ఏర్పాటు చేశారు.
తన ఇంటిని ఒక శిక్షణా కేంద్రంగా మార్చారు. ఒంటరి మహిళలకి కుట్టు మిషన్ నేర్పించడం మొదలుపెట్టారు. ఆ విధంగా వారికి ఉపాధి కల్పించాలని వృద్ధుల కోసం అదే ఊర్లో ఆశాకిరణం అనే ఆశ్రమాన్ని కూడా స్థాపించారు. క్రమక్రమంగా ఆవిడ చేసిన సేవా కార్యక్రమాలు చుట్టుపక్కల నలుమూలలా విస్తరించసాగాయి. అనేక సేవా సంస్థలు ముందుకొచ్చి ఆమెకు సపోర్టుగా నిలబడ్డారు. తను చెయ్యాలనుకున్న దానికన్నా ఇప్పుడు ఎంతో మందికి చేయూతనివ్వగలుగుతున్నారు పార్వతమ్మ గారు. త్వరలోనే పిల్లల కోసం ఒక వెంచర్ని స్టార్ట్ చేయాలి అని అనుకుంటున్నారు. తల్లిదండ్రులు లేని, తల్లిదండ్రులున్న పిల్లల్ని చదివించే పరిస్థితుల్లో లేని వారి కోసం, అనాథ పిల్లలకు, ఆర్థిక పరిస్థితులు సరిగ్గా లేని పిల్లలకు ఉచిత విద్య, వైద్యం అందించడం కోసం ఆవిడిప్పుడు తాపత్రయపడుతున్నారు. మొదట్లో పార్వతి గారు ఒంటరిగా ఉన్నానని బాధపడేవారు. తనకి అప్పుడప్పుడు జీవితంలో తనకి ఎదురైన చేదు జ్ఞాపకాలు గుర్తుకొచ్చేవి. తన కొడుకు ప్రవీణ్ గుర్తుకొచ్చి మనసంతా బాధగా అయిపోయేది. చదువులేక, బిడ్డని చదివించే స్తోమత లేక తను ఎంతగా బాధపడిందో గుర్తుకొచ్చి తను ఎదుర్కొన్న కష్టాలు ఇతర ఆడపిల్లలు ఎదుర్కోకూడదు అని అనిపించింది. పేద ఆడపిల్లలందరినీ చదివించే బాధ్యత తీసుకుంది. ఇన్ని రోజులు కొడుకు కోసమే బ్రతికింది. ఇప్పుడు తనకి ఎంతో మంది పిల్లలు, ఎంతో మంది అక్కలు, చెల్లెళ్ళు. తనిప్పుడు ఒంటరి కాదు, వసుదైక కుటుంబంగా మారిపోయింది. ఆమె చేస్తున్న సేవా కార్యక్రమాలు మెల్లమెల్లగా నలుమూలలకి విస్తరించాయి. అనేక సేవా సంస్థలు ఆమెకు మద్దతు ఇవ్వడమే కాకుండా ఆమెను సత్కరించారు కూడా. ఒకరోజు ఉదయాన్నే టీవీలో న్యూస్ ఛానల్ ఆన్ చేసిన ప్రవీణ్కి ఆ జిల్లా కలెక్టరు తన తల్లిని సన్మానిస్తున్న దృశ్యం టీవీ న్యూస్లో కనిపించింది. తన తల్లికి దొరికిన ఆదరణ, ప్రజల్లో ఆమెకున్న గొప్ప పేరుకు న్యూస్ చూస్తున్న ప్రవీణ్ షాక్ అయిపోయాడు. ఆమెకు భారీగా సన్మానం జరగడం, తనకు వస్తున్న ఆదరణ, అన్నింటికంటే ముఖ్యంగా తన చారిటబుల్ ట్రస్ట్లో సేవ కోసం దాచిపెట్టిన డబ్బులు, ఇవన్నీ లెక్కలేసుకొని ఆమె సన్మాన దృశ్యాన్ని చూస్తున్న దివ్యమొహం విప్పారింది. దివ్య ప్రవీణ్తో ఇలా అంది, అత్తయ్య గారికి మీరు ఒక్కగానొక్క కొడుకు, ఆమె తన ఆస్తిని మీకివ్వకపోతే ఇంకెవరికిస్తుంది? ఆమె ఆస్తిపై పూర్తి హక్కు మీకుంది. మనం వెంటనే బయలుదేరి అత్తయ్య గారి దగ్గరకు వెళ్ళి ఆమెను మన ఇంటికి తీసుకొచ్చేసుకుందాం, మనతోనే ఉంచుకుందాం అంది దివ్య. ప్రవీణ్, దివ్య వెంటనే బయలుదేరి పార్వతమ్మ గారిని కలవడానికి వెళ్లారు. ఆ ఊర్లోకి అడుగుపెట్టిన దివ్యకి, ప్రవీణ్కి ఆ ఊరు నిండా పార్వతమ్మ గారికి సంబంధించిన ఫ్లెక్సీలు, ఆమె చేసిన సేవా కార్యక్రమ వివరాలు అవన్నీ తెలుసుకొని వాళ్ళిద్దరికీ ఎంతగానో ఆశ్చర్యం కలిగింది. దివ్య, ప్రవీణ్ ఇంటికి వెళ్ళేసరికి పార్వతమ్మ గారు ఇంట్లో లేరు. ఆ ఇంట్లో వాళ్ళకి జానకమ్మ గారు కనిపించారు. అక్కడ తన తల్లిని చూడగానే దివ్య షాక్ అయిపోయింది. అమ్మా, నువ్వేంటిక్కడ?
అని అడిగింది దివ్య. నిన్ను చూస్తుంటేనే నాకు అసహ్యంగా ఉంది దివ్య. నీతో మాట్లాడాలంటేనే నాకు చిరాకు పుడుతుంది. నాకు దూరంగా ఉండు అన్నారు జానకి గారు. అమ్మా, నువ్వు మా అత్తగారి మాటలే నమ్ముతున్నావా? దివ్య, పార్వతి నీకు అత్తగారి కంటే ముందుగానే నాకు స్నేహితురాలు. నన్ను నమ్మి నిన్ను కోడలుగా చేసుకుంది. కానీ నువ్వేం చేశావు? నిన్ను కన్న కూతుర్లా చూసుకుంటున్న అత్తగారిని ఇంటి నుంచి బయటకు పంపించడానికి ఎంత దిగజారిపోయావు? పార్వతి నాకు చిన్నప్పటి నుంచి తెలుసు. తను ట్రస్ట్ మొదలుపెట్టిన దగ్గర నుంచి నేను తనతో పాటే ఉంటున్నాను. నువ్వు నాకు తన గురించి చెప్పాల్సిన అవసరం లేదు అని చెప్పి లోపలికి వెళ్ళిపోయారు జానకమ్మ గారు. వారు బయటకు వచ్చి గేటు దగ్గర పార్వతమ్మ గారి కోసం ఎదురు చూస్తూ నిలబడ్డారు. అంతలోనే పెద్దగా హారన్ మోగటంతో ఒక్కసారిగా అటువైపు తిరిగి చూశారు. ఎదురుగా కారులో పార్వతమ్మ గారు ఇంటికి తిరిగొస్తూ కనిపించారు. ఆమె కళ్ళల్లో ఎంతో ఆత్మవిశ్వాసం కనిపించింది. కొడుకుని చూడగానే పార్వతమ్మ గారి కన్నపేగు ఒక్కసారిగా కదిలింది. పార్వతమ్మ గారి కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. పార్వతమ్మ గారి కళ్ళల్లోని బాధని దాచుకుంటూ, ప్రవీణ్ ఏంటిలా వచ్చారు అని అడిగారు. అప్పుడు ప్రవీణ్, అమ్మా నువ్వు చెప్పా పెట్టకుండా ఇంటి నుంచి ఎందుకు వచ్చేసావు? నువ్వెప్పుడు తిరిగి వస్తావా అని మేం మీకోసం ఎదురు చూస్తున్నాము. మేం నిన్ను ఇంటికి తీసుకెళ్ళడానికే వచ్చాము. రామ్మా ఇంటికి వెళదాం అన్నాడు ప్రవీణ్. అత్తయ్య, ఈ వయసులో ఈ బాధ్యతలన్నీ మీకెందుకు? ఇవన్నీ మేం చూసుకుంటాం అని చెప్పింది దివ్య. తన కోడలు గురించి బాగా తెలిసిన పార్వతి గారు, ఏంటి దివ్య, నా బాధ్యతలన్నీ నువ్వు చూసుకుంటావా? అవును, నువ్వు ఏవైనా చేయగలవు, అంతటి సమర్థురాలివే. అత్తగారిని పని మనిషిగా మార్చగలవు. తల్లి కొడుకుల మధ్య ఉన్న అనురాగాన్ని, ఆప్యాయతని దూరం చేయగలవు. తల్లి మీద కొండంత ప్రేమున్న కొడుకు కూడా ద్వేషం పుట్టించగలవు. నువ్వు దేన్నైనా సమర్థవంతంగా చేయగలవు దివ్య అన్నారు పార్వతమ్మ గారు. ఆ మాటలకి దివ్య చంపన చెళ్ళుమని చరిచినట్టే మౌనంగా తలదించుకుంది. జరిగిందేదో జరిగిపోయింది, ఇక నువ్వు మాతో వచ్చేయమ్మా, మమ్మల్ని అర్థం చేసుకో, మాకు మాత్రం ఇంకెవరున్నారు అన్నాడు ప్రవీణ్. చాలు బాబు, నువ్వు చూపించే ఈ ప్రేమని నేను తట్టుకోలేకపోతున్నాను. నీ భార్య మాటలు నమ్మి నిన్ను కని పెంచి నిన్నింతటి వాణ్ణి చేసిన తల్లిని దూరం చేసుకోవడానికి కూడా నువ్వు సిద్ధమయ్యావు. నేను మళ్ళీ మీ మాటలు నమ్మి మీతో పాటు తిరిగొస్తానని ఎలా అనుకుంటున్నారు ఇప్పుడు? నేను మీ నుంచి ఇప్పటికే చాలా పాఠాలు నేర్చుకున్నాను. ఈ పాఠాల వల్లే ఇప్పుడు నేను ఈ స్థితిలో ఉన్నాను. నేను ఆ రోజు తీసుకున్న నిర్ణయం నా జీవితాన్నే మార్చేసింది. నేను ఇప్పుడు చాలా సంతోషంగా ఉన్నాను. ఆ రోజు మీరు నన్ను ద్వేషించి ఉండకపోతే, ఇంటి నుంచి పంపించేయాలి అని అనుకుని ఉండకపోతే నేను బాధపడుతూ అక్కడే ఉండి ఇంకా ఎన్నెన్ని చూడాల్సి వచ్చేదో. మీరు నాకు మంచే చేశారు. నన్ను అసహించుకోవడం వల్లే ఈ రోజు నేను ఇంతమంది ప్రేమను పొందగలుగుతున్నాను. అంత బాధని అనుభవించడం వల్లే నాకులాగా బాధపడే వారి గురించి ఆలోచించగలుగుతున్నాను.
ఇక ఎప్పటికీ మీరు నా కుటుంబంలో భాగం కాలేరు. ఇప్పుడు నేను ఏదైతే ఏర్పరచుకున్నానో అదే నా కుటుంబం. ఈ రోజు నా చుట్టూ ఎవరెవరైతే ఉన్నారో వాళ్లే నా కుటుంబ సభ్యులు. మీరు ఏ ఆస్తి కోసమైతే నా దగ్గరకు వచ్చారో అది మీకు ఎప్పటికీ దక్కదు. నా తర్వాత కూడా ఈ ట్రస్ట్ ఇలాగే కొనసాగే ఏర్పాట్లు నేను చేశాను. నన్ను మీతో తీసుకెళ్ళి ఈ డబ్బు మొత్తం మీ సొంతం చేసుకోవాలని ఆశపడుతున్నారేమో, మీ ఆశ తీరదు. ఇక మీరు వెళ్ళొచ్చు అని చెప్పి తన గదిలోకి వెళ్ళిపోయారు పార్వతమ్మ గారు. పార్వతమ్మ గారు వెళ్ళిన వైపే చేష్టలుడిగి చూస్తూ ఉండిపోయారు కొడుకు కోడలు. ఇదండి ఈ రోజు కదా.